Hi friends, welcome back to our channel V sisters. So ఈరోజు వీడియో ఏంటి అంటే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన anganwadi రిక్రూట్మెంట్ నోటిఫికేషన్తోని మీ ముందుకైతే ఈరోజు వచ్చేసిన ఈ నియామకాలలో వచ్చిన కొత్త మార్పుల గురించి అయితే ఖచ్చితంగా ఈ వీడియోలో డిస్కస్ అనేది చేసుకుందాం. ఎందుకు అంటే ఇప్పటి వరకు ఉన్న నియామకాల కంటే విభిన్నంగానైతే ఈ నియామకం అనేది ఉండడం జరిగింది. ఇక్కడ జిల్లాల వారీగా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్ ఉన్నారో ఖచ్చితంగా అప్లికేషన్ అయితే చేసుకోండి. అలాగే మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ కోసం మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ జిల్లా నుంచి ఖచ్చితంగా నోటిఫికేషన్ రాగానే వీడియోనైతే పెడుతున్నాను. సో ఇక్కడ మనకు రెండు వేల ఇరవై ఐదు జాబ్ నోటిఫికేషన్లో భాగంగా ఏపీలో తొమ్మిది వందల నలభై ఎనిమిది anganwadi ఉద్యోగాలు నేడే జిల్లాల వారీగా నోటిఫికేషన్ల విడుదల. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగ నియామకాలపైన దృష్టి సారించింది. ఇక్కడ రాష్ట్రంలో తొమ్మిది వందల నలభై ఎనిమిది anganwadi కార్యకర్తలు ఆయాల పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా ఇటీవల గుర్తించింది. వెంటనే వాటి భర్తీ ప్రక్రియ ప్రారంభించాలని జిల్లా అధికారులను మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయిన గుమ్మడి సంధ్యారాణి గారు అయితే ఆదేశించారు. వీటిలో నూట అరవై anganwadi కార్యకర్తలు, అరవై మినీ anganwadi కేంద్రాలు ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. సో ఇక్కడ మనకు అంతకుముందైతే ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది లేదు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా రాత పరీక్ష ఉంటుంది అని మనకు మంత్రి గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. అలాగే గుమ్మడి సంధ్యారాణి గారు వీటిలో నూట అరవై anganwadi కార్యకర్తలు, అరవై మినీ అంగన్వాడీలు, ఏడు వందల ఇరవై ఎనిమిది ఆయాలు అన్నీ కలిపి తొమ్మిది వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. పారదర్శకంగా నియామకాలను చేపట్టాలని అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తున్నది. ఈ పోస్టుల ఎంపిక ఎంపికకు రాత పరీక్ష ఉంటుంది. అర్హత ఉన్న వాళ్ళను మాత్రమే ఎంపిక చేస్తామని మంత్రి గారు స్పష్టం చేశారు. రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో నూట ముప్పై తొమ్మిది కొత్త anganwadi సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లుగా మంత్రి గారు అయితే తెలపడం జరిగింది. అలాగే పిఎం జన్మన్ కార్యక్రమంలో భాగంగా మనకు ఇక్కడ
కొత్త భవనాల నిర్మాణము మరియు పాత భవనాల మరమ్మతుకు కోసమైతే మనకు కేంద్రం నుంచి ఇరవై పాయింట్ ఎనిమిది రెండు కోట్ల గ్రాంట్ అయితే రావడం జరిగింది అనేది మనకు తెలపడం జరుగుతుంది. ఇక్కడ దీని పూర్తిగా గ్రాంట్ రూపంలో ఇటీవల రాష్ట్రంలోని ఐదు జిల్లాల పరిధిలో ఉండే గిరిజన ప్రాంతాల్లో ఒక్కో కేంద్రానికి పదిహేను లక్షలతో నిర్మించనున్నట్టుగా, ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా ఉండే ప్రాంతానికి వీటి నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా, ఈ భవనాల నిర్మాణానికి ఖర్చు చేస్తున్నట్టుగా తెలపడం జరిగింది. అలాగే మనకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కోసం ఆయా జిల్లాలకు సంబంధించిన జిల్లా అధికారులతోనైతే మన మంత్రి గారు మాట్లాడడం జరిగింది. మనకు ఈ రోజు నుండి నోటిఫికేషన్లు అయితే రావడం జరుగుతుంది. సో ఎలిజిబుల్గా ఉన్న పర్సన్స్ అయితే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి. Thank you for watching.